హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Diya Sweet Home. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్ సేమియా ఫ్రూట్ కస్టర్డ్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. సమ్మర్ అనగానే ఏదైనా చల్ల చల్లగా తినాలి, తాగాలి అనిపిస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇలా హెల్తీగా సేమియాతోటి ఫ్రూట్ కస్టర్డ్ని ట్రై చేసి చూడండి. నార్మల్గా fruit custard అందరూ తినే ఉంటారు, కానీ సేమియాతోటి ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ సేమియా ఫ్రూట్ కస్టర్డ్ని ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా ఒక హాఫ్ కప్పు పాలు తీసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలి. కస్టర్డ్ పౌడర్ వేసిన తర్వాత ఉండలు లేకుండా పాలల్లో ఈ విధంగా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కస్టర్డ్ పౌడర్ అనేది మీకు నచ్చిన ఫ్లేవర్ తీసుకోవచ్చు. నేనైతే వెనీలా ఫ్లేవర్ తీసుకున్నాను. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఈ పాలను పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడయిన తర్వాత అందులోకి ఒక చిన్న కప్పు సేమియా వేసుకోవాలి. ఈ సేమియాని స్పూన్లలో చెప్పాలి అంటే 4 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత సేమియాని ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. అప్పుడే సేమియా చక్కగా ఈవెన్గా వేగుతుంది. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 లీటర్ పాలు పోసుకోవాలి. మనం ఇందాకడ హాఫ్ కప్పు కస్టర్డ్ పౌడర్ కలుపుకున్నాం కదా, అవి కాకుండా 1 లీటర్ వరకు పాలు తీసుకోవచ్చు. ఇలా పాలన్నీ పోసిన తర్వాత ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మీరు పాలు పోసిన తర్వాత కలపకుండా వదిలేశారు అంటే సేమియా అనేది ముద్దగా అయిపోతుంది. అందుకని గరిటెతోటి ఈ విధంగా కలుపుకుంటూ ఒక 4-5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ పాలు కూడా మీరు కావాలంటే పచ్చివి తీసుకోవచ్చు, లేదంటే కాచిన పాలైనా తీసుకోవచ్చు. ఇలా పాలని ఒక 4-5 నిమిషాల పాటు మరిగించుకుంటే మనకి సేమియా కూడా చక్కగా ఉడికిపోతుంది. సేమియా అనేది ఇలా సాఫ్ట్గా అయింది అంటే కనుక మనకి చక్కగా ఉడికిపోయినట్లే. సేమియాని ఇంతకంటే ఎక్కువగా కూడా ఉడికించకూడదు. మరీ ఓవర్ కుక్ చేసినా కూడా సేమియా అనేది ముద్దగా అయిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా పాలల్లో కస్టర్డ్ పౌడర్ని కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పాలను కూడా ఇప్పుడు ఈ మరుగుతున్న పాలల్లో వేసి కలుపుకోవాలి. ఇవి వేసుకునే ముందు ఒకసారి స్పూన్ తోటి ఈ విధంగా కలుపుకుని వేసుకోండి. లేదంటే ఈ పాల అడుగున కస్టర్డ్ పౌడర్ అనేది పేరుకుని పోయి ఉంటుంది. ఇలా కలిపి వేసుకుంటే చక్కగా కలుస్తుంది. ఇప్పుడు ఈ పాలని మరుగుతున్న పాలల్లో వేసి ఇలా కలుపుకుంటూ ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాల తర్వాత పాలు అనేవి కొంచెం చిక్కపడతాయి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత పంచదార కూడా వేసుకోవాలి. పంచదార అనేది కూడా ఒక 5 టేబుల్ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు మరొక టేబుల్ స్పూన్ వేసుకోండి. పంచదార అయితే ఇంతే వేయాలని ఏమీ లేదు, మీ టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా పంచదార మొత్తం కరిగిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకుని సరిపోకపోతే మరి కొంచెం వేసుకోవచ్చు. లేదంటే ఇలా ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇలా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత అలానే వదిలేయకుండా ఇలా గరిటెతోటి కలుపుకుంటూ చల్లారి పెట్టుకోవాలి. ఫ్యాన్ కింద పెట్టి ఇలా కలుపుతూ ఉన్నారంటే మనకి పాలపైన మీగడ కట్టకుండా ఉంటుంది. అలాగే ఉండల్లాగా ఫామ్ అవ్వకుండా ఉంటుంది. ఇలా కలుపుకుంటూ చక్కగా చల్లారి పెట్టుకున్నారంటే చూస్తున్నారు కదా, ఇంకొంచెం చిక్కబడింది. ఇలా చిక్కబడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనకి నచ్చిన ఫ్రూట్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్లు యాపిల్ ముక్కలు, 2 టేబుల్ స్పూన్లు అరటిపండు ముక్కల్ని వేసుకున్నాను. మీరు యాపిల్ కానీ అరటిపండును కానీ వేసే ముందు మాత్రమే కట్ చేసుకోండి. ముందే కట్ చేశారు అంటే కనుక నల్లగా అయిపోతాయి. ఆ తర్వాత 2 ముక్కలుగా కట్ చేసిన తెల్ల ద్రాక్ష, అలాగే 2 ముక్కలుగా కట్ చేసుకున్న నల్ల ద్రాక్ష, ఒక 2 టేబుల్ స్పూన్లు సన్నగా కట్ చేసిన ఖర్జూరం ముక్కలు, 2 టేబుల్ స్పూన్లు దానిమ్మ గింజలు, 2 టేబుల్ స్పూన్లు సన్నగా తురుముకున్న బాదం పప్పుని వేసుకోవాలి. మీకు వీటితో పాటుగా ఇంకా కావాలంటే స్ట్రాబెర్రీ వేసుకోవచ్చు, అలాగే ఇంకేమైనా నచ్చిన ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు, అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. ఇలా మనకు నచ్చిన ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసి ఆ తర్వాత ఫ్రిడ్జ్లో ఒక 1 అవర్ ఉంచి సర్వ్ చేసుకున్నారు అంటే కనుక ఎంతో రుచిగా ఉండే semiya fruit custard రెడీ అయిపోయినట్లే. ఇది ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీరు టేస్ట్ చేసి మీకు నచ్చింది లేనిది నా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.